లండన్ పర్యటన ముగించుకుని దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఆదివారం గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు, పార్టీ శ్రేణులు ఎయిర్పోర్ట్ వద్ద ఆయనకు ఘనస్వాగతం పలికారు. అనంతరం కొండలరావుపాలెం క్యాంప్ కార్యాలయంలో కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ముఖ్య నాయకులు, ఏజెంట్లతో సమావేశమై పలు సూచనలు చేశారు. అనంతరం గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తూ ఏపీలో వైఎస్ జగన్ దెందులూరు గడ్డపై వైకాపా జెండా ఎగరవేయడం ఖాయమని పార్టీ శ్రేణులకు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో Kotaru Ramachandrarao, Z P chairman Ganta Padmasri, A M C chairman Appana Prasad, Alla Satish Chowdary తదితరులు పాల్గొన్నారు.
ఏ ఒక్క మెజా మండలం కూడా మిస్ అవ్వం. ప్రతి మండలం మనకు మెజార్టీ రాబోతుంది. మొత్తం లెక్కలు నా దగ్గర ఉన్నాయి. ఆ రోజు చేయించాను సర్వే, తర్వాత సర్వే చేయించా, ఆరాలంటోతో సర్వే చేయించాం. తప్పకుండా గతం కంటే ఒక్క ఓటు మెజార్టీతో అన్నా మనం ఈరోజు గెలవబోతుంది. కానీ మీరందరూ కూడా అక్కడ జరిగేటువంటి పోటీ అనగలుగుతారు. మిగతా పదిహేను రౌండ్ల దగ్గర దగ్గర మనకే మెజార్టీ వస్తుంది రాబోతుంది.
పదిహేను రౌండ్లు మనకు మెజార్టీ రాబోతుంది. హండ్రెడ్ పర్సెంట్ దెందులూరు మనం గెలవబోతా ఉన్నాం. రాష్ట్రంలో జగనన్న ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. అది హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ అందరూ ఉండండి. మంచి మెజార్టీతో గెలవబోతున్నాం. ఇదంతా కూడా మీ అందరి కష్టం. మీ అందరు జెండా మోసే ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా పడినటువంటి కష్టం. బటన్ నొక్కినప్పుడు, అన్న బటన్ నొక్కినట్టు ఆ రోజు ఈవీఎంలో బటన్ నొక్కినప్పుడు మనం పడినటువంటి కష్టం రిజల్ట్ రూపంలో కనపడబోతాం.